Audio Jungle.
ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం.
ఆవాజ్ ఆవాజ్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
ఖండించండి ప్రధాన జడ్జిపై జరిగిన దాడిని, ఖండించండి ప్రధాన జడ్జిపై జరిగిన దాడిని.
మన ఐక్యతే మనకు బలం, మన ఐక్యతే మన బలం, మన ఐక్యతే మన ఐక్యతే. దాడిని ఖండించాలి, ఖండించాలి,
ఖండించాలి, ఖండించాలి.
ఫాసిస్టు దాడిని, భారత న్యాయ వ్యవస్థపై జరుగుతున్న ఫాసిస్టు దాడిని ఖండిద్దాం. ఆర్ఎస్ఎస్ ఫాసిస్టు దాడిని, దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థను ధ్వంసం చేసే ఉద్దేశంతో జరిగిన ఆర్ఎస్ఎస్ దాడిని. డౌన్ డౌన్ దేశద్రోహ ఆర్ఎస్ఎస్, డౌన్ డౌన్ ప్రజాస్వామ్య వ్యతిరేక ఆర్ఎస్ఎస్, డౌన్ డౌన్ భారతదేశానికి ద్రోహం చేస్తున్న ఆర్ఎస్ఎస్, భారత న్యాయ వ్యవస్థను బెదిరిస్తున్న ఆర్ఎస్ఎస్, దేశంలో ప్రజాస్వామ్యాన్ని మంటగలుపుతున్న సంఘ పరివార్, ఖబర్దార్ సంఘ పరివార్. వర్ధిల్లాలి బహుజన లెఫ్ట్ వామపక్ష ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి బహుజన ప్రజా సంఘ వామపక్ష సంఘాల ఐక్యత.
రక్షించుకుందాం. నశించాలి ఫాసిస్టు ఉన్మాదం, నశించాలి మతోన్మాదం.
ఈరోజు అందరికీ జై భీమ్లు. నేను J V Ramana, Rayalaseema S C S T Human Rights Welfare Forum. మరి ఈ రోజున భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయి గారిపై జరిగినటువంటి దాడి మరి ఇది భారతదేశానికే జరిగిందనేటువంటిది కూడా మనం గమనించాలి. ఏదైతే భారతదేశానికి సంబంధించి ప్రధానమంత్రి మరి రాష్ట్రపతి వీళ్ళందరూ కూడా మరి ఈ ఈ దాడిని వాళ్ళపైన జరిగినట్టే మరి అంగీకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున భారతదేశంలో మరి మతవాదము ఇది ఏ రకంగా ఆర్ఎస్ఎస్ వాదము, బీజేపీ వాదము ఏ రకంగా మరి ఆ వేర్లు ఊనుకొని మరి అట్ట అటట్టహాసం చేస్తున్న దానికి నిదర్శనం ఇదే. మరి ఈ రోజున ఈ దాడికి కారకులైనటువంటి ఆ వ్యక్తిని మరి ఇది భారతదేశానికి భారతదేశ దేశానికి చాలా అవమానకరం కాబట్టి అతన్ని భారతదేశం నుంచి కూడా వెలివేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అతన్ని దేశ బహిష్కరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ప్రజాస్వామ్యవాదులు ఎవరు కూడా మన న్యాయ ఇప్పటికే కొంతమంది వాళ్ళ పాల పరిపాలన విధానం వల్ల న్యాయస్థానాలకి మరి హక్కు న్యాయస్థానాలకి ఏ విధమైనటువంటి విలువ లేకుండా చేశారు. మరి దాంట్లో భాగమే ఈ రోజున న్యాయస్థానం పైన గౌరవము, విలువ, మర్యాదని కోల్పోయిందనే దానికి నిదర్శనం గవాయి గారిపై జరిగినటువంటి దాడి, ఈ దాడిని అన్ని సామాజిక వర్గాలు మరి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీతో భారతదేశాన్ని పరి ఉన్మాదుల నుంచి పరిరక్షించుకోవటానికి అందరూ నడుంబిగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ క్రమంలోనే కడప జిల్లాలో కూడా మరి క్రమంగా దశల వారీగా ఈ ఆందోళన కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు మేమందరం కూడా, నిర్వాహకులందరం కూడా చాలా గర్విస్తున్నాం. మరి దీనికి పరిపూర్ణ న్యాయం జరిగేంత వరకు గవాయి గారిపైన జరిగిన దాడిపైన మరి దాన్ని వ్యక్తి స్వతహాగా తీసుకొని రాష్ట్రపతి, ప్రధానమంత్రి, మరి సంబంధిత కోర్టులు, మిగతా ప్రజాస్వామ్య సంబంధించినటువంటి అందరూ కూడా దీన్ని సీరియస్గా తీసుకొని దానికి ఆ వ్యక్తిని దేశ బహిష్కరణ చేసేంత వరకు ఈ దాడి కొనసాగుతూ ఉంటుందనేటువంటిది మేము ఈ దా ఈ విషయంలో అందరం కూడా కలిసికట్టుగా ఉంటామనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం.
భారత రాజ్యాంగంలో రాజ్యాంగంలో పార్లమెంటు, సుప్రీంకోర్టు, రాష్ట్రపతి భవను ఇవన్నీ కాన్స్టిట్యూషన్ ప్రకారము ఏర్పడిన సంస్థలు. ఈరోజు సుప్రీంకోర్టు పైన దాడి అంటే పార్లమెంటు పైన దాడి, రాష్ట్రపతి భవన్ పైన దాడి. కాబట్టి దీన్ని అందరూ ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిందిగా, దీనిపైన చర్య తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయిపై జరిగినటువంటి బూటు దాడి ఏదైతే ఉందో దీన్ని నిరసిస్తూ, ఖండిస్తూ, దీన్ని ప్రతిఘటిస్తూ దేశవ్యాప్తంగా ఆందోళనలో భాగంగా సిపిఎం పార్టీ పాల్గొంటా ఉంది, నిర్వహిస్తూ ఉంది. ఈరోజు గవాయి పైన దాడి పూర్వపరాలు మనం పరిశీలిస్తే నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగులో దేశంలో అధికారం వచ్చినప్పటి నుంచి కూడా సుప్రీంకోర్టును తన అదుపాజ్ఞంలో పెట్టుకోవడానికి, తనకు అనుకూలంగా తీర్పులు ఇచ్చే విధంగా దాన్ని మలుచుకోవడానికి కుట్రలు చేస్తా వచ్చినారు బీజేపీ వారు అనేటువంటిది మనకు అర్థమవుతా ఉంది. అందులో మొదటి కుట్ర ఏమిటంటే కొలీజియం అనేటువంటి వ్యవస్థను లేకుండా సుప్రీంకోర్టు న్యాయమూర్తులను సీనియారిటీ లిస్టుగా క్లీన్ చిట్ ఉన్నటువంటి వాళ్ళను సుప్రీంకోర్టు ప్రధాన మూర్తులుగా, న్యాయమూర్తులుగా, ప్రధాన న్యాయమూర్తులుగా ఎంపిక చేయకుండా వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండేటువంటి కీలుబొమ్మలు ఎన్నిక చేయడానికి ప్రయత్నం చేశారు. దానికి ప్రతిఘటనగా కొలీజియం వ్యవస్థ సుప్రీంకోర్టు ఏర్పాటు చేసి ప్యానళ్లు తయారు చేసి ప్రభుత్వం ముందు పెట్టేటువంటి విధానాన్ని తీసుకొచ్చింది. ఇది బీజేపీకి మొదటి చెంపదెబ్బ. రెండోది, ఈరోజు గవ గవాయిపై జరిగినటువంటి పూర్వపరాలు చూస్తే సెప్టెంబర్ పదహారు తేదీన వాళ్ళ తల్లిగారిని ఆర్ఎస్ఎస్ మీటింగ్ పిలిచారు. ఆమె మేము బుద్ధిస్టులము, అంబేద్కరిస్టులము, మేము రామని చెప్పి తిరస్కరించింది రాతపూర్వకంగా. అది మనసులో పెట్టుకున్నారు. మూడోది, ఆయన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎన్నికైతానే కనీస సాంప్రదాయాలు పాటించకుండా మహారాష్ట్రకు సొంత రాష్ట్రానికి వెళ్తే డీజీపీ రాకుండా, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రాకుండా కుల వివక్షతను పాటించినటువంటి వైనం మనకు కనపడింది. ఇప్పుడు చెప్పుదాడి జరిగింది. కాబట్టి ఇది బీజేపీ ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా చేపించినటువంటి దాడిగా సిపిఎం భావిస్తూ ఉంది. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. దీనికి వ్యతిరేకంగా ప్రతిఘటనా ఉద్యమంలో పాల్గొంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప.
మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ బిఆర్ గవాయిపై దాడి అత్యంత హేయమైన చర్య. రాకేష్ కిషోర్ అనే లాయరు తన ఆ అసంతృప్తిని ఆ విధంగా ఆ బూటు విసిరి వ్యక్తపరచడం అనేది చాలా ఖండించాల్సినటువంటి అవసరం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇంతవరకు చరిత్రలో జరగనటువంటి రీతిలో ఈ సంఘటన జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలి. ఉద్యోగస్తుల కాడి నుంచి ప్రతి పౌరుడు కూడా అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని మనం సంరక్షించాలి, ప్రజాస్వామ్య విలువలను కాపాడాలి. అత్యున్నత పదవిలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైన జరిగితే సామాన్య మానవ పరిస్థితి ఏంది మనం ఊహించుకోగలం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రజాస్వామ్య విలువల మీద నమ్మకం ఉండేవాళ్ళు, రాజ్యాంగం పట్ల విలువలు కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఇది ఖండించాల్సిన అవసరం. దాన్ని మనం వివిధ రూపాలలో కూడా నిరసన వ్యక్తం చేసి అతని పైన రాకేష్ కిషోర్ పై కఠిన చర్యలు తీసుకున్నంత వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. నిరసన కార్యక్రమాలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతవరకు కూడా ప్రతి పౌరుడు కూడా చాలా రూపాలలో కూడా మన ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా చోట్ల జరుగుతుంది. నిన్న కూడా ఇక్కడ మన ఆర్ఎంపీ బంగ్లాలో కూడా ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకునేంత వరకు కూడా ప్రతి ఒక్కరూ ఉద్యమించాలని అందరినీ కూడా మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రజాస్వామ్యవాదులకి అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వాదుల ఐక్యత వర్ధిల్లాలి. సామ్యవాద లౌకిక ప్రజాస్వామిక వాదుల ఐక్యత. జై భీమ్, జై భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, నశించాలి మతోన్మాదం. దాడి చేయడం సిగ్గు సిగ్గు. భారత ప్రధాన న్యాయమూర్తిపై దాడి చేయడం. రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని.
భారత ప్రధాన న్యాయమూర్తిపై మరి ఒక న్యాయవాది రూపంలో ఒక మతో ఉన్మాది బూటు విసరడానికి ప్రయత్నించడాన్ని మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది న్యాయ వ్యవస్థకే కాదు, భారత ప్రజాస్వామిక వ్యవస్థకు ఒక పెను ప్రమాదంగా ఒక హెచ్చరిక ఈ మతోన్మాదులు చేయడం జరిగింది. అంతేకాదు, ఇది రాజ్యాంగాన్ని, రాజ్యాంగం మా ముందర రాజ్యాంగం కూడా దిగజారిపోయిన ఒక హెచ్చరిక ప్రజాస్వామ్య వాదులకు భారత ప్రజలకు ఇవ్వడం జరిగింది. ప్రజాస్వామ్యం అంటే రాజ్యాంగమే. మరి రాజ్యాంగం అనేది మనకు ఒక విలువైనటువంటి పవిత్ర గ్రంథం. ఏ ఏ మత గ్రంథాలు ఆయా మతాలకుంటే యావత్ భారత జాతికి ఉండేది ఒక పవిత్రమైన గ్రంథం. భారత ప్రజల యొక్క హక్కులను కాపాడే పవిత్ర గ్రంథం రాజ్యాంగం. అయితే అటువంటి రాజ్యాంగాన్ని పరిరక్షించే పరిరక్షించే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అంటే అతను ఈ దేశానికే ఒక దైవ సమానునిగా భావించాల్సి ఉంటుంది. అటువంటి వ్యక్తి మీద చెప్పు విసరడం అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఇది ఇది చాలా కుట్రపూరితమైనటువంటి అంశం. ఈ కుట్రను ఛేదించడానికి కేంద్ర ప్రభుత్వం సత్వరం చర్యలు తీసుకోకపోగా కేవలం కంటి తుడుపు చర్యగా ఈ ప్రభుత్వం ఒక ఖండింపుతో సరిపెట్టుకోవడం అనేది తన దిగజారుడు తనాన్ని ప్రదర్శిస్తూ వస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని పట్ల ప్రభుత్వం సీరియస్ కావాలి. ఒకవేళ ప్రధాన న్యాయమూర్తి చర్యలు తీసుకోవద్దని చెప్పి ఉండొచ్చు, అయితే అది ఆయన యొక్క క్షమాగుణానికి ఒక తార్కాణమే తప్ప మరి ప్రభుత్వ పరంగా నువ్వేం చేస్తావు? రేపు చంపినా కానీ మా మా సుప్రీంకోర్టు దీన్ని పెద్దగా తీసుకోవడం లేదంటే గవర్నమెంట్ ఊరుకుంటుందా? మరి నేరం జరిగితే నేరాలను అదుపు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలి, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరిస్తున్నాం.
ఇది నేరుగా రాజ్యాంగం పైన దాడి కాబట్టి ఇటువంటి దాడిలో పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలా. ఒకవేళ ఆయన చీఫ్ మన చీఫ్ జస్టిస్ గారు మరి ఆయన పైన ఒకవేళ ప్రవర్తించినప్పుడు కూడా ఇది మరి ప్రజలకు ఇది మామూలుగా మెసేజ్ పోతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని అతని పైన కఠిన చర్యలు తీసుకొని మరి రాజ్యాంగాన్ని కాపాడడానికి అన్ని అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు అన్ని కూడా కలిసి భారతదేశంలో ఒక వాయిస్గా వచ్చేసి ఇటువంటి కార్యక్రమాలు పునరావృతం కాకుండా చూడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
अस्सलाम वालेकुम, నమస్కారాలు. ముఖ్యంగా मेरे भाई, मेरे दोस्त, आप याद रखिए, हिंदुस्तान सबका है, किसी एक का नहीं है। हिंदुस्तान का मतलब क्या है? भारत है। हिंदू, मुस्लिम, सिख, ईसाई सब बराबर है। लेकिन एक चीफ जस्टिस को चप्पल उठाना ये बड़ा कितना बड़ा गुनाह है बोले तो उसको मौत की सजा दे देना बराबर है। सजा नहीं देंगे तो दूसरा उठेगा, तीसरा उठेगा, चौथा उठेगा, झूठ बोलते रहेंगे, धोखा देते रहेंगे। ऐसी हुकूमतों को बरखिलाफ करना जरूरी है, वरना वो लोग ये क्या बोलता उन्होंने उनके దేవుడు बोला कहते, क्या बोलता దేవుడు उनके, अरे झूठे, अरे नीचे लफंगे, ये याद रखो। और मेरा हमारा अम्बेडकर जो है ये सारे इंडिया के लिए अम्बेडकर है, ये कानून सारे इंडिया के लिए है। लिहाजा आप लोग सब मिलकर एक एक आवाज़ उठाकर इसको मौत की सजा देने की कोशिश करें। अस्सलाम वालेकुम।
జస్టిస్ గవాయ్ గారిపై జరిగిన దాడి కేవలం ఒక అత్యున్నత న్యాయ వ్యవస్థకు సంబంధించిన వ్యక్తిపై జరిగిన దాడిగా మాత్రమే చూడ చూడాల్సిన అవసరం లేదు. అది భారత రాజ్యాంగంపై జరిగిన దాడి. దీన్ని ఒక న్యాయవాది చేసిన దాడిగా మాత్రమే కూడా చూడాల్సిన అవసరం లేదు. ఎందుకోసమంటే ఈరోజు సంఘ్ పరివార్ భావజాలానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక వ్యక్తి, భారత రాజ్యాంగానికి ప్రాతినిధ్యం ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక వ్యక్తిపై ఈ దాడి చేయడం జరిగింది. అంటే ఈరోజు సంఘ పరివార్ భావజాలం అన్నది ఈరోజు భారత భారత అన్ని భారతదేశంలోని అనేక వ్యవస్థల్లో చొరబాటు కారణంగా ఈ రకమైన దాడులు జరుగుతున్న దాన్ని మనం ప్రత్యేకంగా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈరోజు కడప జిల్లా పౌర సమాజం ఈ ప్రమాదాన్ని గుర్తించి ఈ దాడిని ఖండిస్తా ఉంది. మొత్తం భారతదేశం అంతా కూడా ఈ దాడిని ఖండిస్తూ ఇలాంటి చర్యలు మరోసారి పునరావృతం పునరావృతం కాకుండా మనమంతా కూడా ప్రతిఘటన సిద్ధం కావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.